నువ్వు నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ పట్టు, కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. ఉమ్, నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
पटपड़गंज से रविंदर सिंह नेगी। कोंडली से प्रियंका गौतम। कृष्णानगर से डॉक्टर अनिल गोयल।
సార్.
నువ్వు నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ పట్టు, కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. ఉమ్, నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
पटपड़गंज से रविंदर सिंह नेगी। कोंडली से प्रियंका गौतम। कृष्णानगर से डॉक्टर अनिल गोयल।